ద్వాపరయుగంలో ఆ శ్రీకృష్ణుడికి భార్య సాధింపులు తప్పనట్టు ఈ కలియుగ కృష్ణుడు భార్య బాధితుడిగా మారాడు. బుల్లితెరపై మహాభారతంలో కృష్ణుడిగా నటించిన నితీష్ భరద్వాజ్ తన భార్యపై మానసిక వేధింపుల కేసు పెట్టారు. ఆయన భార్య స్మిత మధ్యప్రదేశ్ క్యాడర్లో జిల్లా కలెక్టర్గా ఉన్నారు. చాలా రోజుల నుంచి స్మిత తనను మానసికంగా వేధింపులకు గురి చేస్తుందంటూ భోపాల్ కమిషనర్ ఆఫ్ పోలీసుకు ఆయన ఫిర్యాదు చేశారు. ఆయనకు రెండో భార్య. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మోనిషా పాటిల్తో నితీష్ భరద్వాజ్కు మొదటి వివాహం జరిగింది. ఆమె ద్వారా ఇద్దరు పిల్లలు ఉన్నారు. రెండు వేల ఐదులో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత ఐఏఎస్ అధికారిణి స్మితను ప్రేమించి రెండో పెళ్లి చేసుకున్నారు. కానీ వారిద్దరి మధ్య కూడా విభేదాలు రావటంతో రెండు వేల పంతొమ్మిదిలో విడాకుల కోసం దరఖాస్తు చేసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ముంబై ఫ్యామిలీ కోర్టు మంజూరు చేసింది. తాజాగా తన రెండో భార్య స్మితపై వేధింపుల కేసు పెట్టడంతో సంచలనంగా మారింది. భోపాల్ పోలీస్ కమిషనర్ నితీష్ ఫిర్యాదును స్వీకరించి విచారణకు ఆదేశించారు. నిజానిజాలు తెలుసుకొని చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాగా నితీష్, ఐఏఎస్ అధికారిణి స్మిత ఒకరినొకరు ప్రేమించుకొని రెండు వేల తొమ్మిదిలో మధ్యప్రదేశ్లో పెళ్లి చేసుకున్నారు. పన్నెండు సంవత్సరాల వివాహం తర్వాత విభేదాలు రావటంతో విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం తన ఇద్దరు పిల్లలు స్మిత వద్దే ఉంటున్నారు. వారిని కలుద్దామనుకుంటే ఆ అవకాశం స్మిత కల్పించడం లేదని ఫిర్యాదులో ఆయన పేర్కొన్నాడు. వీరికి పదకొండేళ్ల వయసు గల కవల కుమార్తెలు ఉన్నారు. తనను స్మిత మానసిక వేదనకు గురిచేస్తుందని ఆయన ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ ప్రారంభించారు.